మా ఇంట్లో ఉన్న పాత బట్టలన్నీ పోగేసి నేను ఎన్ని దిండ్లు చేశానో ఎలా చేశానో ఒకసారి చూద్దామా? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. Welcome to our channel Prathi roju vlogs. నేను మీ Usha. ఇవాళ వ్లాగ్ ఏంటో తెలుసా? అన్నట్టు అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఇవాళ నేను ఒక కొత్త పని చేశానండి. మా మిషన్ సెకండ్ హ్యాండ్లో నేను తీసుకున్నాను. ఎందుకు తీసుకున్నాను అంటే, ఇద్దరు ఆడపిల్లలు ఇంట్లో ఉంటే నాతో కలిపి ముగ్గురు ఆడవాళ్ళు ఇంట్లో ఉన్నారు. అలా ఉన్నప్పుడు ఏదో ఒకటి కుట్లుడమో చిరగడమో బట్టలు ఇలా జరుగుతూ ఉంటుంది కదా. అలా ఉన్నప్పుడల్లా మిషన్ దగ్గరికి ఎక్కడ పరిగెడతామండి? సపోజ్ టాప్సే తీసుకుంటాం పిల్లలకి, లేకపోతే నైటీసే అడుగు లంగాలే తీసుకుంటాము. ప్రతిసారి మిషన్ దగ్గరికి వెళ్ళడం అంటే అయిద్దా చెప్పండి? అందుకని నేను మూడు వేలు పెట్టి సెకండ్ హ్యాండ్లో మిషన్ తీసుకొని ఐదు ఆరు సంవత్సరాలు అయిందండి. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే నేను తీసుకున్నాను. నాకు అవసరం వచ్చినప్పుడల్లా, అంటే డైలీ కుడుతున్నానని నేను చెప్పడం లేదు, అవసరం వచ్చినప్పుడల్లా దీన్ని తీసి క్లీన్ చేసి పక్కన పెట్టేస్తానండి. మళ్ళీ కొంచెం ఆయిల్ అట్లా వేస్తే కొంచెం బాగా పనిచేసిద్ది. ఇప్పుడు మళ్ళీ దాన్ని తీసాను. మా మంచానికి ఇలా క్లాత్ నేను కట్టాను చూడండి. ఇప్పుడేం కొత్తగా కట్టింది కాదు ఇది, ఆల్రెడీ ఇది కట్టి రెండు నెలలు అయిపోతుంది. ఇవాళ మళ్ళీ ఉతికి కొంచెం బొందులు సరిపోలేదు, కొంచెం క్లాత్ కింద అట్లా పడతా ఉంది, అందుకని కొంచెం ఎక్స్ట్రా బొందులు కట్టాను చూడండి. కొన్ని కొత్త బొందులు కూడా ఉన్నాయి. ఇట్లా నేల మీద అని తడిచిపోతూ ఉందన్నమాట. ఇలా అయితే ఉతికి కట్టేశాను. నవారు మాత్రం చూసారు కదా ఎన్నాళ్ళైందో నవారు తీసుకుని మంచానికి అల్లి, అయినా కూడా కొత్తగానే ఉంది. ఎందుకంటే మనం ఇలా అలాగే మంచాన్ని వదిలేయకుండా క్లాత్ కట్టి జాగ్రత్తగా భద్రపరిచాం కదా, అందుకని నవారు కొత్తగా మంచం కొత్తగా ఉంది. బయట వేసుకొని పిల్లలు తొక్కి ఎండకి ఎండి వానకు తడిచి అలా ఉంటుంది కదండి. అలా కాకుండా ఇలా మన దగ్గర ఉన్న క్లాతో చీరో లేకపోతే లుంగీనో లేకపోతే మీరు యూజ్ చేయని పంచెలో ఏయో ఒకటి ఉంటాయి కదా, అలాంటి అలాంటివి ఉన్నప్పుడు వాటికి బొందులు కట్టేసి మంచానికి ఇలా కట్టేస్తే మనకి మంచం సేఫ్గా ఉంటుంది. ప్లస్ నవారు కూడా మురికి అంటకుండా పదాగులు ఉతికే పని లేకుండా చాలా సెక్యూరిటీగా అందంగా ఉంటుందన్నమాట. ఎప్పుడు కొత్త దానిలాగా మెరుస్తూ ఉంటుంది మంచము. మేము ఈ మధ్య దిండులు కొని చాలా రోజులు అవుతుందండి. దిండ్లు పాడైపోయినాయి. అసలు నాకైతే దిండే లేదు తెలుసా. వాళ్ళే మా పిల్లలు మా వారు వేసుకుంటున్నారు తప్ప నేను చెయ్యి ఇట్లా పెట్టుకొని తల కింద పెట్టుకుని పడుకుంటా ఉన్నాను. ఇంత రిస్క్ ఎందుకు, కొనుక్కురావచ్చు కదా అని మా వారు సలహా ఇచ్చారు. కొనుక్కొచ్చుకో, ఎందుకు దిండ్లేక ఇబ్బంది పడతాం అనేసి. నాకు ఒక ఐడియా వచ్చింది. ఇంట్లో పిల్లల బట్టలు చాలా బట్టలు ఉండిపోయినాయండి వాడనవి. అలా ఉన్న వాటిని వేస్ట్గా ఎందుకు పడేసేయడం, అదివరకంటే డస్ట్బిన్లో అట్లా వేసేసేదాన్ని. అలా పడేయడం ఎందుకు, ఇప్పుడు మళ్ళీ దిండు కొనుక్కు రావడం ఎందుకు, ఎలాగూ మన దగ్గర మిషన్ ఉంది కదా, మిషన్కి పని చెప్పేసి ఆదివారం ఎట్లా సెలవే కదా అని నేను ఈ పని అయితే పెట్టుకున్నాను. చూడండి, మొత్తం అన్ని వైపులా బొందులైతే కట్టేశాను.
ఇట్లా కట్టేసిన తర్వాత చక్కగా దీని మీద ఇంకా బెడ్షీట్ వేసుకొని మంచిగా నిద్రపోవచ్చు అనమాట. పర్ఫెక్ట్గా ఉంది కదా, బాగా సరిపడది క్లాత్ తీసుకున్నాను. చూడండి పిల్లో కవర్స్ ఇలా కుట్టానండి. లోపల ఉన్నాయని క్లాత్లేనండి. కాకపోతే నేను ఏం చేశానంటే క్లాతులు లోపల పెట్టేసిన తర్వాత పరుపు కింద పెట్టేశాను, మంచం కింద, అందుకని సాఫ్ట్గా అయిపోయినాయి. తర్వాత పిల్లో కవర్స్ వేస్తా చూడండి. నేను ఒక ఐడియా ప్రకారం నాకు మాకు దిండ్లు ఏ సైజు కావాలో నేను అలాగా ఒక ఐడియా ప్రకారం నేను క్లాత్ కట్ చేస్తున్నాను చూడండి. మీకు ఏ సైజు కావాలో మీకు ఒక ఐడియా ఉంటుంది కదా, దాని ప్రకారం కట్ చేసుకోండి. మా ఇంట్లో ఈ క్లాతులు ఉన్నవి నేను ఇంకా వేస్ట్గా పడేయడం ఎందుకని నేను పిల్లో కవర్స్ తయారు చేస్తున్నాను. కవర్సే కాదు పిల్లోస్ కూడా, దిండ్లు కూడా ఇవే. వీటిల్లో నేను మనం వాడని పాత బట్టలు ఉంటాయి కదండి, చిన్నవి అయిపోయినాయి, పిల్లలకి సరిపోకుండా ఒకవేళ కుట్లు ఊడిపోయినాయి అలా ఉంటాయి కదా, మనం వాడనివి పిల్లలకి సరిపోక ఇరుకైనవి, అలాంటివన్నీ మన పాత చీరలు, జాకెట్లు, లుంగీలు అట్లాంటివి ఏ అయినా సరే మూటల కట్టి పక్కన వేయకుండా లేదా డస్ట్బిన్లో వేయకుండా ఇలా చేసుకుంటే మనకి ఎన్ని దిండ్లు కావాలంటే అన్ని దిండ్లు మనకి రెడీ అయిపోతాయి అన్నమాట. ఇంకా మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక్క లైక్ ఇవ్వండి. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించిందో మీరు కామెంట్ ద్వారా తెలియజేస్తారని నేను ఎదురు చూస్తూ ఉంటాను. అలా కట్ చేసుకున్న వాటిని మనం రెండేసి కుట్లు పడేలాగా చుట్టూ మనం జాయింట్ చేసేసుకుందాము. నాకేం మిషన్ బాగా ప్రాపర్గా రాయ రాదండి. ఆడపిల్లలు ఉన్నారని చెప్పి నాకు ఇద్దరు అమ్మాయిలు పుట్టిన వెంటనే నేను మనకి మిషన్ అవసరం అని నాకు నేనే అనుకొని పద్దాకల మిషన్ దగ్గరికి వెళ్ళి కవర్లు పట్టుకుని వెళ్ళి వాళ్ళు కుదరదా కుదిరి కుదరక ఒకవేళ కొత్త బట్టలు అయితే తీసుకుంటారు, ఒకవేళ పాత బట్టలు కుట్లు బట్టలు వేయండి కొంచెం అంటే ఒకసారి మొహమాటానికి కుడతారు, రెండోసారి మూడోసారి ప్రతిసారి మనకు అవసరం అవుతూనే ఉంటుంది కదా. అలా ఒకళ్ళ మీద ఆధారపడకుండా సెకండ్ హ్యాండ్ మిషను మనకి ఇంట్లో ఎప్పుడంటే అప్పుడు వాడుకోవడానికి వీలుగా నేను కొనుక్కోవడం అయితే జరిగింది. అప్పట్లో మూడు వేలకు వచ్చిందండి. మరి అది ఎక్కువ తక్కువ నాకు కూడా తెలీదు, ఇప్పుడు ఎంత అయిద్దో మరి. చూడండి మా మిషను, మా మిషన్ పేరు కూడా నా పేరే ఉంటుంది, Usha మిషన్ అంట. నా పేరు కూడా అదేలేండి. అందుకనే ఏమో నాకు మా మిషన్ అంటే చాలా ఇష్టం, నా పేరు దాని మీద ఉందనేసి. ఇంకా మంచిగా అయితే ఇలా కుట్టేస్తున్నాను. మిషన్ కాస్త గట్టిగా ఉందండి, ఎందుకంటే మనం డైలీ వాడం కదా. అక్కడికి నేను కొంచెం ఆయిల్ వేసాను, పొద్దునుంచి నానబెట్టి ఉంచాను. ఇప్పుడు కొంచెం మొరాయించకుండా పనిచేస్తూ ఉంది. వీడియో కోసం మీకు చూపించాలి కదా, అందుకని కాస్త చూపిస్తున్నాను అనమాట. నేను చాలాసేపు కష్టపడి కుట్టానండి. మొత్తం ఆరు దిండ్లు చేశాను. ఒక నాలుగైతే పర్ఫెక్ట్గా బాగా వచ్చినాయి. మీకు చూపించాను, ఇప్పుడు మీకు చూపిస్తాలేండి.
వాటికి నేను అంతకుముందు తీసుకొచ్చిన పిల్లో కవర్స్ కూడా ఉన్నాయి. ఇవి దిండ్లులా చేసి ఇలా మొత్తం ఒకే కలర్లో ఉంటే అంత చూడడానికి బాగుండదు కదా, అందుకని అంతకుముందు తెచ్చిన పిల్లో కవర్స్ రెడీగా ఉన్నాయి. అందుకనే ధీమాతోటి నేను ఈ వీడియో తీస్తున్నాను. చక్కగా ఇలా కుట్టేసి పిల్లో కవర్లు చేసేస్తే వీడియో చాలా అందంగా ఉంటుంది, మీకు కూడా చూడడానికి బాగుంటుంది అనేసి నేను ఇలా చేస్తున్నాను అనమాట. అలా కుట్టేసుకున్న పిల్లో కవర్స్ని తిరగదిప్పేస్తున్నాను. కొంచెం హోల్ పెట్టి ఉంచానండి, ఎందుకంటే మనం ఈ క్లాత్లన్నీ పెట్టాలి కదా, ఫుల్గా కుట్టేయకుండా కొంచెం అలాగని మొత్తం ఓపెన్గా పెట్టలేదు. మొత్తం చుట్టూ కుట్టి ఎదర స్టార్టింగ్లో కాస్త ఓపెన్ పెట్టి ఉంచాను. దాంట్లోంచి ఇంకా ఈ బట్టలన్నీ పెట్టేసేద్దాము. అలా పెట్టేసుకున్న వాటిని బాగా ఇలా సర్ది పెట్టి నేను కింద మా మంచం ఉంది, పరుపు కింద పెట్టేశానండి చాలాసేపు. తర్వాత పిల్లలు ఎక్కి తొక్కి అంత ఎంత సాఫ్ట్గా అయిపోయినాయి అంటే అదేదో నిజంగా దిండులు మనం బయట కొన్నట్లే ఉంటాయి. మీకు కావాలంటే చూసుకోండి ఎలా ఉంటాయో, చాలా బాగున్నాయి ఈ క్లాతులు. ఇవనే కాదండి, అంటే మా ఇంట్లో ఈ క్లాతులు ఉన్నాయి కాబట్టి నేను ఇవే కుట్టాను. మీ ఇంట్లో చీరలైనా ఏదైనా అందంగా పూలు పూలుగా ఉన్నాయి ఎక్స్ట్రా క్లాతులైనా అన్నీ ఒకే రకం ఉండాలని ఏమి ఉండదు కదండి. మీకు ఏది కంఫర్ట్గా ఉంటే ఆ క్లాతులు వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ దిండులు తయారు చే కొన్ కొంటే పదిహేను వందలు రెండు వేల అయ్యే దిండ్లు నేను కేవలం నాకు అసలు ఖర్చే లేదండి, ఏ కేవలం నా కష్టం తప్ప రూపాయి ఖర్చు లేకుండా ఎన్ని దిండ్లు తయారు చేస్తానో చూడండి. ఇప్పుడు మా పిల్లలు తల కింద ఒకటి కాళ్ళ కింద ఒకటి వేసుకుని చక్కగా పడుకుంటారు. అలా చేసిన మా దిండుల్ని చూసారు కదా, పిల్లో కవర్సు ఇవి మన బయట కొన్నాయిలేండి, అంతకుముందు ఎప్పుడో ఉన్నాయి చూడండి. ఆ హోల్ మొత్తం కుట్టేశాను, బారికి రెండు కుట్లు అయితే వేసాను. ఇంకా కొద్దిగా కూడా కుట్లు అవడం అనేది జరగదు, అన్నీ డబల్ కుట్టు వేసి నేను పర్ఫెక్ట్గా అయితే దిండ్లా తయారు చేశాను. ఫ్రెండ్స్ చెప్పండి ఈ వీడియో ఎలా ఉందో. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు యూజ్ అయిద్దని నేను అనుకుంటున్నాను. ఆడపిల్ల ఉన్న వాళ్ళకి, ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి మిషన్ అవసరమేనండి. మిషన్ అంటే మిషన్ కుడితేనే అని కాదు, ప్రతిసారి మిషన్ దగ్గరికి వెళ్లకుండా ఏ చిన్న కుట్టు ఉన్నా, ఎక్కడ ఏది లూజ్ అయినా, ఏ డ్రెస్ అయినా, జాకెట్ అయినా గబక్కన ఒక కుట్టు ఇట్లా లాగేసుకోవచ్చు మనమే. కవర్లు పట్టుకుని పిల్లల్ని బ్ర బ్రతిమలాడి మిషన్ కాడికి వెళ్ళంటారు అని అవసరం లేకుండా నేనైతే నేను మా ఇంట్లో నేను మిషన్ కొనుక్కొని ఇలా అయితే తయారు చేసి పెట్టుకున్నా. చూడండి, మూడు పిల్లో కవర్స్ ఉన్నాయి, మూడింటికి వేసాను. దీనికి నేను తర్వాత తెచ్చుకుంటాలేండి. ఇంకో దిండ్లు కూడా ఉన్నాయి, అన్నిటికి కలిపి నేను తర్వాత తెచ్చుకున్నాను. ఇప్పుడు ఇవైతే బాగా ప్రాపర్గా వచ్చినాయి నాకు అనిపించింది. చూడండి, ఇన్ని రకాల దిండ్లు అయితే నేను తయారు చేశాను. వీడియో ఎలా అనిపించింది ఒక్క కామెంట్ చేయండి, కామెంట్ చేయండి please. Subscribe. Bye friends, like ఇవ్వండి.